आ गए इधर अंदर बोल सकता है जी मतलब बस ये कर लो आ गया वापस आ सकता है सी सेक्शन ये सी माइनस नंबर हो गया और बाकी सेक्शन येartifactId है बोल ये दिन है बेटा मनी रोड पे पिलनरी वर्ल्ड पे एक्सीडेंट से बात करना लग गया actually mar the group interacting back plan towards data it's also that sir aapke ko develop La noche. La noche. ఘన చరిత్ర కలిగిన విఆర్ కళాశాల అనేక సంవత్సరాలుగా విద్యార్థులు లేక ఈ యొక్క విఆర్ హై స్కూల్ దీనావస్థలో ఉంటే ఆ దీనావస్థలో ఉన్న విఆర్ హై స్కూల్ని చదువుల తల్లి కళల స్వర్గంగా మార్చేందుకు రాష్ట్ర మంత్రివర్యులు ఒంగో నారాయణ గారు తనకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలతో వారి సొంతంగా అన్ని ఆలోచనలు చేసి వారి కుమార్తెని ఇక్కడ పెట్టి నిజంగా విఆర్ హై స్కూల్ రేపటి రోజున లోకేష్ గారు ప్రారంభిస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రం కాదు తెలంగాణ కాదు భారతదేశంలోనే నారాయణ గారి ఆధ్వర్యంలో విఆర్ హై స్కూల్ రూపుదిద్దుకున్న తీరు భారతదేశంలోనే ఎక్కడా ప్రభుత్వ స్కూళ్లలో ఉండేది కాదు ఈరోజు దేశంలో ఎంతోమంది లక్షల కోట్ల వేల కోట్ల కోటి ఉన్నారు కానీ వారెవరికి సాధ్యం కాని పని సాధ్యం చేసి చూపించిన పొంగూరు నారాయణ గారిని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది చదువుల తల్లి కలల స్వర్గంగా తీర్చిద్దారు ఈ యొక్క విఆర్ హై స్కూల్తో ఎంతో మందికి అనుబంధం ఉంది నాకు కూడా అనుబంధం ఉంది మూడు సంవత్సరాలు వీఆర్ఐ స్కూల్ ఐదేళ్ళు విఆర్ కళాశాల ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు నిజంగా దీన్ని చూసినప్పుడు చాలా మంది చెప్తూ ఉన్నారు సరే నారాయణ గారి ఆలోచన విధానం తెలుసు కాబట్టి బాగా ఉంటుందనుకున్న ఇంత అద్భుతంగా ఉంటుందని నేను సైతం ఊహించలా నెల్లూరులో ప్రజలందరూ కూడా ఒకసారి ఈ స్కూల్ని సందర్శిస్తే లేదా ఆర్థికంగా బాగా ధనవంతులు ఈ స్కూల్ని సందర్శిస్తే అది ఇలాంటి స్కూళ్ళు మరికొన్ని స్కూళ్ళు వచ్చే అవకాశం ఉంది ఒక్కసారి ఈ యొక్క విఆర్ఐ స్కూల్ని సందర్శించాలని మరీ ముఖ్యంగా ఈ విఆర్ఐ స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పొంగూర్ నారాయణ గారిని అభినందిస్తూ నారాయణ సార్ మీ జన్మ ధన్యమైంది ఎందుకంటే రాజకీయాల్లో అతి కొద్ది మందికి ఇలాంటి అవకాశాలు వస్తాయి వచ్చినా చాలామంది సద్వినియోగం చేసుకోరు మీకు వచ్చినటువంటి అవకాశాన్ని సజ్జనం తీసుకుని నెల్లూరు జిల్లా చరిత్రలోనే మీ పేరు ఒక సువర్ణ అక్షరాలతో ఉంటుంది అంత బాగా స్కూల్ని తీసిద్దారు రాబోయే రోజుల్లో ఇలాంటి స్కూళ్ళు మరికొన్ని కూడా చేసి పెడతామని నారాయణ గారు చెప్పారు ఆ యొక్క శక్తిని మనోధైర్యాన్ని అవకాశాలని భగవంతుడు వారికి ఇవ్వాలని కోరుకుంటారు